అందరికీ నమస్కారం. ఈరోజు ధనుస్సు రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. నమస్కారం. ధనస్సు రాశి వారికి ఈరోజు మీకోసం అద్భుతమైన భవిష్యత్తును, మీకు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, సుఖ సంతోషాలను అందించడానికి దుర్గమ్మ కటాక్షంతో అనేక శుభ పరిణామాలు సిద్ధంగా ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ మీ జీవితంలో ఉన్న కష్టాలు తొలగిపోయి అన్ని విధాలా శుభం జరుగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విద్యారంగంలో ముందుకు దూసుకుపోవడానికి ఈరోజు మీకు మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ చదువులో ఏవైనా అడ్డంకులు ఉన్నా లేదా మీరు ఏదైనా కొత్త విషయం నేర్చుకోవాలని ప్రయత్నిస్తున్నా ఈరోజు మీ ప్రయత్నాలు తప్పక ఫలిస్తాయి. కాకపోతే ఏకాగ్రతను కోల్పోకుండా మీ లక్ష్యంపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. ఆర్థికంగా చూసుకుంటే అనుకోని ధనలాభం సంభవించే అవకాశాలున్నాయి. మీ పొదుపు ఖాతా పెరగడమే కాకుండా కొత్త ఆదాయ మార్గాలు కూడా తెరుచుకోవచ్చు. అయితే అనవసరమైన ఖర్చులకు కళ్లం వేయడం చాలా అవసరం. లేదంటే మీరు ఇబ్బందుల్లో పడే ప్రమాదం ఉంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబ పెద్దల ఆశీర్వాదాలు మీకు లభించి మీ మనోధైర్యం పెరుగుతుంది. స్నేహితుల విషయానికొస్తే మీ పాత స్నేహితుల నుంచి మీకు ఊహించని సహాయం అందవచ్చు. కొత్త స్నేహాలు కూడా ఏర్పడతాయి. కానీ ఎవరిని గుడ్డిగా నమ్మే ముందు ఒకటికి రెండుసార్లు ఆలోచించుకోవాలి. దాంపత్య జీవితంలో మీ బంధం మరింత దృఢంగా మారుతుంది. జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరిగి ఒకరికొకరు మంచి తోడుగా ఉంటారు. చిన్న చిన్న అపార్థాలు ఉన్నా వాటిని ప్రేమతో పరిష్కరించుకుంటారు. ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. వాతావరణంలో వస్తున్న మార్పుల వల్ల చిన్న చిన్న అనారోగ్యాలు మిమ్మల్ని చికాకు పెట్టవచ్చు. ఆహార విషయంలో పరిశుభ్రతను పాటించడం, సరైన నిద్ర పొందడం చాలా ముఖ్యం. అధికారులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. మీరు ఆఫీసులో చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభను గుర్తించి పై అధికారులు మీపై నమ్మకం ఉంచి కొన్ని ముఖ్యమైన బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. ఆధ్యాత్మికంగా మీకు మంచి అనుభూతి కలుగుతుంది. దైవంపై మీ భక్తి విశ్వాసాలు మరింత పెరుగుతాయి. ప్రశాంతత కోసం మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. మీరు ఈరోజు అంతులేని ఆనందాన్ని అనుభవిస్తారు. మీ మనసు తేలికపడుతుంది. చిన్న చిన్న విషయాలకు కూడా మీరు సంతోషిస్తారు. మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మీరు మరింత సానుకూలంగా చూస్తారు. ఆఫీసులో మీ పనితీరు మెరుగుపడుతుంది. మీరు అప్పగించిన పనులను సమయానికి పూర్తి చేసి మీ ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. ఆఫీసులో మీ సహోద్యోగులతో కూడా మంచి సంబంధాలు ఏర్పడతాయి. మీ కార్యక్రమాలన్నీ సజావుగా సాగిపోతాయి. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే అది మీకు శుభదాయకంగా ఉంటుంది. మీ పనులు వేగంగా పూర్తవుతాయి.
క్రీడారంగంలో పాల్గొనేవారికి ఈ రోజు మంచి రోజు. మీ క్రీడా నైపుణ్యాలు ప్రదర్శించడానికి మీకు మంచి అవకాశాలు వస్తాయి. శారీరకంగా మీరు దృఢంగా ఉంటారు. కొంతమందితో చిన్నపాటి గొడవలు జరిగే అవకాశం ఉంది. అనవసరమైన వాదనలకు దిగకుండా మీ సమయాన్ని, శక్తిని వృధా చేసుకోకుండా ఉండటం మంచిది. ఎవరిపైనైనా లేదా ఏదైనా విషయంలోనైనా తప్పుడు నిర్ణయం తీసుకునే ప్రమాదం ఉంది. తొందరపడి ఏ నిర్ణయం తీసుకోకుండా అన్ని కోణాల్లో ఆలోచించి ముందుకు సాగడం చాలా ముఖ్యం. మీరు గతంలో తీసుకున్న కొన్ని తప్పు నిర్ణయాలు ఈరోజు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. వాటి నుంచి మీరు గుణపాఠాలు నేర్చుకుని భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండటం అవసరం. ఈరోజు మీరు చాలా ధైర్యంతో ఉంటారు. ఏ కష్టాన్నైనా ఎదిరించే శక్తి మీకు లభిస్తుంది. మీలోని ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీపై మీకు పూర్తి నమ్మకం ఏర్పడుతుంది. ఇది మిమ్మల్ని అన్ని రంగాలలో విజయపథంలో నడిపిస్తుంది. మీకు సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఎదుటి వారిని ఆకట్టుకునేలా మాట్లాడుతారు. మీ వ్యవహారిక నైపుణ్యాలు బాగా మెరుగుపడతాయి. మీరు ఎవరితోనైనా సంభాషించేటప్పుడు మీ మాట తీరుతో వారిని ఆకట్టుకుంటారు. ఒప్పించే సామర్థ్యం పెరుగుతుంది. సాంస్కృతిక కార్యక్రమాలలో మీరు పాల్గొనే అవకాశం ఉంది. మీలోని కళాత్మకత బయటపడుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవడానికి మీరు ఆసక్తి చూపుతారు. ప్రేమ సంబంధాలలో ఈ రోజు మీకు మంచి ఫలితాలు ఉంటాయి. మీ భాగస్వామితో మీ బంధం మరింత బలపడుతుంది. చిన్న చిన్న అపార్థాలు ఉన్నా వాటిని అధిగమించి ముందుకు సాగుతారు. కొత్త వ్యక్తులతో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటారు. ఈ సమావేశాల ద్వారా మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మీ ఆలోచనలను, అభిప్రాయాలను పంచుకోవడానికి ఇది మంచి సమయం. మీ సృజనాత్మకత బాగా పెరుగుతుంది. కొత్త ఆలోచనలతో ముందుకు వస్తారు. ఏదైనా సృజనాత్మక రంగంలో మీరు రాణిస్తారు. పరిశ్రమలు స్థాపించాలనుకునేవారికి ఈ రోజు మంచి రోజు. మీ వ్యాపారంలో లాభాలు వస్తాయి. కొత్త పెట్టుబడులు వస్తాయి. కొత్త పెట్టుబడులు పట్టడానికి ఇది అనుకూలమైన సమయం. ప్రేరణ పొందుతారు. మీ లక్ష్యాలను చేరుకోవడానికి ఇది మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. మీలో కొత్త శక్తి, ఉత్సాహాలు వెల్లివిరుస్తాయి. పర్యటనలు చేసే అవకాశాలున్నాయి. మీరు అనుకున్న ప్రదేశాలకు ప్రయాణం చేస్తారు. ఇది మీకు ఆహ్లాదాన్ని, మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తుంది. మీ ప్రతిభాభివృద్ధికి మంచి అవకాశాలు లభిస్తాయి. మీలోని దాగి ఉన్న ప్రతిభను గుర్తించి దాన్ని మెరుగుపరుచుకోవడానికి మీరు కృషి చేస్తారు. మీ వ్యక్తిత్వం మరింత ఆకర్షణీయంగా మారుతుంది. ఇతరులను సులభంగా ఆకట్టుకుంటారు. గత ఫలితాలను ఎక్కువగా ఆలోచించి బాధపడకండి. మీరు గతంలో చేసిన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుని భవిష్యత్తుపై దృష్టి పెట్టడం చాలా ముఖ్యం. సామాజిక సంబంధాలు మెరుగుపడతాయి. పాత స్నేహితులతో కలవడం, వారితో మీ అనుబంధాన్ని పెంపొందించుకోవడం మీకు ఆనందాన్నిస్తుంది. మీ వ్యక్తిగత అభివృద్ధికి మీరు కృషి చేస్తారు. కొత్త విషయాలను నేర్చుకోవడం, మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెడతారు. మీ సంక్షేమం గురించి మీరు శ్రద్ధ తీసుకుంటారు. మీ ఆరోగ్యం, మానసిక ప్రశాంతతపై ఎక్కువ దృష్టి పెడతారు. మీ కెరియర్లో పురోగతి సాధిస్తారు. మీరు చేస్తున్న పనిలో విజయం సాధించి ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. మీ మనోభావాలు స్థిరంగా ఉంటాయి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా మీరు ప్రశాంతంగా ఉంటారు. మీకు మనశ్శాంతి లభిస్తుంది. శాంతియుతమైన వాతావరణం మిమ్మల్ని చుట్టుముడుతుంది. మీ చుట్టూ ఉన్నవారితో మీరు సామరస్యంగా ఉంటారు.
మీ సంకల్పం మరింత దృఢంగా మారుతుంది. మీ లక్ష్యాలను సాధించడానికి మీరు గట్టిగా ప్రయత్నిస్తారు. నెట్వర్కింగ్ అవకాశాలు మెరుగుపడతాయి. కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పరచుకోవడం ద్వారా మీకు ప్రయోజనం చేకూరుతుంది. చట్టపరమైన సమస్యలు ఏవైనా ఉంటే అవి ఈ రోజు పరిష్కారమయ్యే అవకాశాలున్నాయి. మరోసారి పర్యటనలు చేసే అవకాశాలున్నాయి. ఈసారి మీరు ఏదైనా ఆధ్యాత్మిక ప్రదేశాన్ని సందర్శించవచ్చు. ఇంటి సంస్కరణల కోసం మీరు ప్రయత్నించవచ్చు. ఇంటికి అవసరమైన మార్పులు చెయ్యడం ద్వారా మీకు సంతృప్తి కలుగుతుంది. పని ఒత్తిడి కొంచెం పెరిగే అవకాశం ఉంది. మీ పనులను ప్రణాళికాబద్ధంగా చేసుకుంటే ఈ ఒత్తిడిని మీరు అధిగమించగలరు. ఆధ్యాత్మిక యాత్రకు వెళ్లే సూచనలు కనిపిస్తున్నాయి. ఇది మీకు మానసిక ప్రశాంతతను, దైవిక అనుభూతిని కలుగిస్తుంది. కళల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. మీకు సంగీతం, చిత్రలేఖనం వంటి కళలలో అభిరుచి ఏర్పడవచ్చు. శుభకార్యాలు నిర్వహించే అవకాశాలున్నాయి. ఇంట్లో లేదా కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 5. ఈ సంఖ్య మీ జీవితంలో సానుకూల మార్పులను తెస్తుంది. మీ అదృష్ట రంగు పసుపు. ఈ రంగు మీలో ఉత్సాహాన్ని, ఆనందాన్ని నింపుతుంది. పరిహారంగా ఈ రోజు మీరు ఏదైనా పేదవారికి అన్నదానం చేస్తే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. మీకు సూర్యదేవుడి అనుగ్రహం లభిస్తుంది. మంత్రంగా ఓం నమ శివాయ అని రోజు 108 సార్లు జపించడం వలన మీకు అన్నింటా విజయం చేకూరుతుంది. మరొక్కసారి ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి దుర్గమ్మ తల్లి కృపతో మీ జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా సకల సంపదలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం, నమస్కారం. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.